ముంబైకి చెందిన డాక్టర్ నటి కాదంబరి జేత్వాని కేసు విషయంలో ఏపీ ప్రభుత్వం ఉన్నత స్థాయి దర్యాప్తుకు ఆదేశించింది. మీడియా ఛానళ్లతో మాట్లాడుతూ ఏపీ ఐపీఎస్ అధికారులు తనను అత్యంత ఘోరంగా వేధించారని, తనతో పాటు తన తల్లిదండ్రులను కూడా వేధించారని, 40 రోజుల పాటు నిర్బంధించి ఖాళీ పత్రాలపై సంతకం పెట్టించుకుని వదిలిపెట్టారని ఆరోపించారు. ఈ అంశం సంచలనంగా మారడంతో ఏపీ ప్రభుత్వం దృష్టి సారించింది. సీఎంఓకు ఇంటెలిజెన్స్ అధికారులు విజయవాడ సిపి రాజశేఖర్ బాబు నివేదికలు సమర్పించారు. ఆరోపణలు తీవ్రమైనవి కావడంతో ఉన్నత స్థాయి దర్యాప్తుకు ఆదేశించాలని నిర్ణయించారు.
ముంబైకి చెందిన డాక్టర్ నటి కాదంబరి జత్వానీ కేసు విషయంలో ఏపీ ప్రభుత్వం ఉన్నత స్థాయి దర్యాప్తుకు ఆదేశించింది. మీడియా ఛానల్లో మాట్లాడుతూ ఏపీ ఐపీఎస్ అధికారులు తనను అత్యంత ఘోరంగా వేధించారంటూ, తనతో పాటు తన తల్లిదండ్రులు కూడా వేధించారని, 40 రోజుల పాటు నిర్బంధించి ఖాళీ పత్రాలపై సంతకాలు పెట్టించి తన మమ్మల్ని వదిలిపెట్టారంటూ ఆరోపించారు. అంశంపై ఆంధ్ర రాష్ట్రంలో సంచలనంగా మారింది. ఈ ఏపీ కూటమి ప్రభుత్వం దృష్టి సారించి సీఎంఓకి ఇంటెలిజెన్స్ అధికారులు విజయవాడ సిపి రాజశేఖర్ బాబు ఒక నివేదిక సమర్పించాలంటూ కూడా ఏపీ సీఎంఓ ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే దీనిపై కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒక ఉత్కంఠత అయితే నెలకొంది. గత 6 నెలల క్రితం ఈ ఘటన జరిగినప్పటికి కూడా ఇంతవరకు కూడా వెలుగులోకి రాపోవడంపై దీన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక ఉత్కంఠ అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. గత 2 రోజుల క్రితం నుంచి మీడియాలో ఈ అంశంపై కూడా హల్చల్ చేస్తున్నప్పటికి కూడా గత 2 రోజుల నిన్న కూడా ఒక మీడియా ఛానల్లో కూడా మాట్లాడుతూ కూడా తనను ఎంతో ఇబ్బందులకు గురి చేశారంటూ కూడా ఆ నటి ఆ జేత్వాని కూడా తన బాధను కూడా వెలిబుచ్చిన పరిస్థితి అయితే వెలువడింది. ఈ ఘటనపై ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అటు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం చంద్రబాబు కానివచ్చు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా దీనిపై కూడా ఒక సీరియస్ అయిన అంశం కూడా మనం చెప్పుకోవచ్చు. దీనిపై కూడా ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విజయవాడ సిపి రాజశేఖర్ బాబు కూడా ఒక నివేదికని తయారు చేసి సమర్పించాలంటూ కూడా దీన్ని ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో దీన్ని కూడా సీరియస్గా తీసుకున్న అంశంగానే ఉంది. ఇప్పటికే దీన్ని ఆరోపణలు తీవ్రవంతం కావడంతో కూడా ఉన్నత స్థాయి దర్యాప్తుకైతే మాత్రం ఆదేశించాలని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ముంబై నటి తన భద్రతకు, తన కుటుంబంకి భద్రతపై కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. ఈ కారణంతోనే ఆమె నుంచి కొన్ని ఏదైతే ఫిర్యాదులు అయితే ఉన్నాయో అవి కూడా ఆన్లైన్ ద్వారానే వీళ్ళు ఫిర్యాదు తీసుకురని చెప్పుకోవచ్చు. దీన్ని ఇప్పటికే ఆన్లైన్లో కూడా అమ్మ ఫిర్యాదు చేశారు. దీనిపై కూడా విజయవాడ ఆ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు కూడా ఈ కేసులో ఆ నటి కుటుంబాన్ని అరెస్ట్ చేయడానికి వెళ్ళిన ముంబైకి వెళ్ళినటువంటి అప్పుడు ఉన్నటువంటి ఒకసారి బృందాన్ని మొత్తాన్ని కూడా ఒకసారి పిలిపించి విచారణ చేసేందుకు కూడా సిద్ధమయ్యారని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే కూడా దీనిపై కూడా ఏదైతే విజయవాడ ఏదైతే రాజశేఖర్ బాబు ఉన్నారో జిల్లా ఆంధ్ర రాష్ట్ర డీజీపీని కలిసి దీనిపై పూర్తి విచారణ ఏ విధంగా చేయాలనే దానిపై కూడా చర్చించి ముందుకెళ్తామని చెప్పేసి కూడా ఆ మీడియాకి తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఈ కేసులో ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో అప్పటి ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి విజయవాడ కమిషనర్గా విధులు నిర్వహించినటువంటి కాంతి రాణా టాటా, అదేవిధంగా డిఎస్పీగా విశాల్ గున్ని మినహా మిగతా ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా విజయవాడ పిలిపించి వాళ్ళని విచారణ చేయాలని చెప్పేసి మాత్రం ఇప్పటికే ఈ అధికారులు కూడా వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారు. మరి కొన్ని రోజుల్లో కూడా దీనిపై కూడా అద్వానీ ఇచ్చినటువంటి కొన్ని కీలకమైన ఫిర్యాదులో ఉన్నటువంటి అంశాలను కూడా తీసుకొని వీళ్ళని విచారణ చేస్తామని చెప్పేసి అయితే మాత్రం అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే కూడా వీరు ఎక్కడికి తీసుకెళ్లారు, ఎక్కడ వేధించారు, ఈ విజయవాడలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లోకి తీసుకొచ్చి 40 రోజులు బంధించారు అనేది కూడా ఇటు నటి తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. మరి కొన్ని రోజుల్లోనే అటు ఏదైతే అప్పట్లో ఉన్నటువంటి కమిషనర్ కాంతి రాణా టాటా కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, వీళ్ళందరినీ కూడా పిలిచి విచారణ చేస్తే కనుక దీంట్లో మరికొన్ని రాజకీయ నాయకుల పేర్లు కూడా బయటికి వచ్చే పరిస్థితి ఏర్పడుతుందని అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మరికొన్ని రోజు మరి వేచి చూడాలన్న పరిస్థితి అయితే ఉంది. వివరాలు స్వీకరించి ఎలా ముందుకు సాగుతారనేదిపై కూడా పోలీసుల్లో అయితే మాత్రం ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో కూడా ఒక ఉత్కంఠ అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. మరికొన్ని రోజుల్లో దీనిపై కూడా ఒక ముందుకు సాగే పరిస్థితి అయితే ఉంది. దీనిపై కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత సీరియస్గానే ఉందని చెప్పుకోవచ్చు. మరి దీన్ని ఎలా వేధిస్తారు, వివరాలు స్వీకరించాలనేది కూడా మనకి తెలియాలన్న పరిస్థితి ఏర్పడుతుంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో యశ్వంత్, విజయవాడ నుంచి.